తాజ్మహల్ నిజంగా ప్రేమ కథ కాదు. అది హిందూ పవిత్ర స్థలంలో నిర్మించిన శివాలయం స్థానంలో ఏర్పడింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జూన్ ముంతాజ్ బుర్హాన్పూర్లో చనిపోయింది. ఆ ఆరు నెలల తర్వాత అస్థికలు ప్యాలెస్కు తీసుకురాపెట్టాయి. షార్జహాన్ ఏడు భార్యల్లో నాలుగవ భార్య ముంతాజ్కి ప్రత్యేక గౌరవం ఇవ్వలేదు. ముంతాజ్ అసలు పేరు అంజుమల్ బేగం. పద్దెనిమిది ఏళ్లకే కాపురానికి వచ్చి పద్నాలుగు మంది పిల్లలు కన్నది. ఇది ప్రేమ కథ కాదు. ఇది చరిత్రలో దాచిన వాస్తవం. తాజ్మహల్ నిర్మాణానికి ముందు ఆ స్థలంలో తేజో మహాలయ శివాలయం ఉంది. ఆగ్రాలోని ఐదు ప్రధాన శివాలయాల్లో ఒకటి. షార్జహాన్ దీన్ని ధ్వంసం చేసి తన భార్య ముంతాజ్ అస్థికల కోసం తాజ్మహల్ నిర్మించాడు. హిందూ దేవాలయ నిర్మాణం, శివలింగ స్థానం మరియు ఆగ్రాలోని పవిత్రతను చరిత్ర నిఖార్సైన రీతిలో చెప్పగల కథ ఇవే. ఈ వీడియో చివరి వరకు చూడండి. ప్రతి ఫ్యాక్ట్ షాకింగ్, ప్రతి డీటెయిల్ మీ ఊహలకు మించి ఉంటుంది.
ముంతాజ్ మరణ చరిత్ర. నేటి వరకు మనం విన్నది షార్జహాన్ తన భార్య ముంతాజ్ కోసం తాజ్మహల్ కట్టాడన్న ప్రేమకథ. కాని చరిత్రలో నిజాలు వేరుగా ఉన్నాయి. ఇది ప్రేమకథ కాదు. ఇది కామం, దుర్బుద్ధి, దేవాలయాల విధ్వంసం, వాస్తవాలను దాచిన చరిత్ర. ఒకటి. ముంతాజ్ మరణం. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జూన్ ముంతాజ్ బేగం బుర్హాన్పూర్లో ప్రసవ సమయంలో మరణించింది. ఆమె వయసు అప్పుడికి ముప్పై ఎనిమిది సంవత్సరాలు మాత్రమే. మొదట బుర్హాన్పూర్లో సమాధి చేశారు. ఆమె మరణానికి ఆరు నెలలు తర్వాత అస్థికలను తవ్వి ఆరు వందల మైళ్ల దూరంలో ఆగ్రాకు తీసుకువచ్చారు. అక్కడే సమాధి మళ్లీ చేశారు. రెండు. షార్జహాన్ వివాహాలు. షార్జహాన్కి మొత్తం ఏడు మంది భార్యలున్నారు. ముంతాజ్ అతని నాలుగో భార్య మాత్రమే. ముంతాజ్ చనిపోయిన వెంటనే ఆమె చెల్లిని పెళ్లి చేసుకున్నాడు. బాద్షా నామా అనే చరిత్ర గ్రంథం ఈ విషయాన్ని స్పష్టంగా చెబుతుంది. మూడు. అసహజ సంబంధాలు. ఫ్రెంచ్ వైద్యుడు ఫ్రాంకోయిస్ బిర్నియర్ తన గ్రంథంలో షార్జహాన్పై తీవ్ర ఆరోపణలు చేశాడు. అతను తన కుమార్తె జహనారాతో కూడా సంబంధం పెట్టుకున్నాడని రాశాడు. చిన్న కూతురు చిన్న బేగం పట్ల కూడా దుర్వినియోగం చేశాడని సాక్ష్యాలున్నాయి. ఇది షార్జహాన్ని కామాంధుడు అని పిలవడానికి కారణం. నాలుగు. ముంతాజ్. ముంతాజ్ అసలు పేరు అర్జుమంద్ బాను బేగం. ఆమె పద్దెనిమిది ఏళ్ల వయసులో షార్జహాన్కి పెళ్లయింది. పద్దెనిమిది ఏళ్ల దాంపత్యంలో పద్నాలుగు మంది పిల్లలను కనింది. ఎనిమిది మంది కుమారులు, ఆరు మంది కుమార్తెలు. చరిత్రకారుల మాటలో ఆమెను పిల్లలు కనే యంత్రంలా వాడుకున్నాడు. షార్జహాన్ తన తల్లి నూర్జహాన్ కోసం రాజభవనాలు, కానుకలు ఇచ్చాడు. కాని ముంతాజ్ కోసం అలాంటివి ఇవ్వలేదు. ఇది అతని ప్రేమ కథ నిజస్వరూపాన్ని ప్రశ్నార్థకంగా నిలబెడుతోంది. ఐదు.
తేజో మహాలయం తాజ్‌మహల్ కంటే ముందు. తాజ్‌మహల్ స్థలం అసలు తేజో మహాలయం అనే శివాలయం. ఇది ఆగ్రాలోని ఐదు ప్రధాన శివాలయాలలో ఒకటి. గజనీ మహ్మద్ నుండి బాబర్ వరకు అనేక దాడులు జరిగాయి. ఆలయాన్ని ధ్వంసం చేసి ఆ తరువాత షార్జహాన్ సమాధిగా మార్చాడు. బాద్షానామా ప్రకారం ఈ స్థలం జైపూర్ రాజు జైసింగ్కి చెందింది. షార్జహాన్ బలవంతంగా తీసుకొని వేరే భూమిని ఇచ్చాడు. ఆగ్రాలోని తేజో మహాలయం అసలు శివాలయం. ప్రధాన గర్భగుడిలో శివలింగం ఎక్కడ ఉండేదో అక్కడే ముంతాజ్ సమాధి పెట్టాడు. హిందూ వాస్తుశాస్త్ర ప్రకారం శివాలయాలు ఎల్లప్పుడూ రెండు అంతస్తులుగా కడతారు. లింగం నేలమాళిలో ఉండి దాని పైభాగం రెండవ అంతస్తులో కనబడుతుంది. ఇలాంటి నిర్మాణం దక్షారామం మరియు ఉజ్జయిని మహాకాళేశ్వరంలో కూడా ఉంది. శివలింగంపై అభిషేకం చేయడానికి పై అంతస్తు నుండి నీటి బొట్టులు బొట్టుగా పడే విధానం ఉంటుంది. అదే విధానం తాజ్మహల్లో ఉంది. కానీ ఇప్పుడు దానిని షార్జహాన్ కన్నీటి బిందువులు అని వక్రీకరించారు. తేజో మహాలయం విస్తీర్ణం. తేజో మహాలయం కేవలం ఆలయం మాత్రమే కాదు, దానికి అనుబంధంగా రాజభవనాలు, సైనిక స్థాయాలు, గోశాలలు, అశ్వశాలలు, సంగీత మందిరాలు, మహారాణుల వసతి గృహాలు, మొత్తం ఐదు వందల రూములున్నాయి. ఇది ఒక పెద్ద హిందూ రాజ్మహల్ కాంప్లెక్స్. దాన్ని పూర్తిగా స్వాధీనం చేసుకొని సమాధిగా మార్చారు. ఆరు. వాస్తుశిల్పం. హిందూ శిల్పశాస్త్ర ప్రకారం శివాలయాలు రెండు అంతస్తులుగా కడతారు. లింగం నేలమాళిలో ఉండి దాని పైభాగం రెండవ అంతస్తులో కనబడుతుంది. ఇలాంటి నిర్మాణం ఉజ్జయినిలోని మహాకాళేశ్వరంలో కూడా ఉంది. శివలింగంపై అభిషేకం చేయడానికి పై అంతస్తు నుండి నీటి బొట్టులు బొట్టుగా పడే విధానం ఉంటుంది. అదే విధానం తాజ్మహల్లో ఉంది. కానీ ఇప్పుడు దానిని షార్జహాన్ కన్నీటి బిందువులు అని వక్రీకరించారు. ఏడు. చరిత్ర ఆధారాలు. బాద్షానామా పేజ్ నాలుగు వందల మూడు. ముంతాజ్ బుర్హాన్పూర్లో చనిపోయినట్లు రాసి ఉంది. బిర్నియర్ షార్జహాన్ అసహజ సంబంధాలను వర్ణించాడు. పీటర్ ముండి ఇంగ్లీష్ ప్రయాణికుడు ఇదే విషయాలు వ్రాశాడు. విన్సెంట్ స్మిత్ తాజ్మహల్ స్థలం జైసింగ్ ప్యాలెస్ అని వ్రాశాడు. ప్రపంచ ఆర్కిటెక్చర్లో సాక్ష్యం. అనేక విదేశీ ఆర్కిటెక్ట్లు తాజ్మహల్ నిర్మాణం హిందూ దేవాలయ ఆర్కిటెక్చర్ అని అంగీకరించారు. జావాలోని చండికేశ్వర ఆలయం మరియు ఆగ్రాలోని తేజో మహాలయం ఒకే బేసిక్ డిజైన్పై ఉన్నాయని పరిశోధకులు పేర్కొన్నారు. ఇది ఒక పవిత్ర హిందూ ఆలయాన్ని సమాధిగా మార్చిన వాస్తవాన్ని స్పష్టంగా చూపుతోంది. ఎనిమిది. ఔరంగజేబు ఉత్తరం. పదహారు వందల యాభై రెండులో ఔరంగజేబు తన తండ్రి షార్జహాన్కి ఉత్తరం రాశాడు. తాజ్మహల్ గుడారాలు, గోడలు ఇప్పటికే పగుళ్లు వస్తున్నాయి. నేను నా డబ్బుతో రిపేర్ చేస్తాను. మీరు భవిష్యత్తులో మరమ్మతులు చూసుకోవాలి అని. ఇది తాజ్మహల్ కొత్తగా కట్టింది కాదు అని, అప్పటికే పాత భవనం అని నిరూపిస్తుంది.
తొమ్మిది. దేవాలయాల విధ్వంసం. షాజహాన్ తన తండ్రి జహంగీర్ లాగే అతను దేవాలయాల విధ్వంసంలో దారుణంగా ముందుకు సాగాడు. బాద్షా నామా ప్రకారం షాజహాన్ తన పాలనలో బెనారస్లో డెబ్బై రెండు హిందూ దేవాలయాలను ధ్వంసం చేశాడు. అలా ధ్వంసం చేసిన రాజు ఆగ్రాలో ఉన్న గొప్ప శివాలయం గురించి తెలిసినప్పుడు దాన్ని కూడా ధ్వంసం చేయాలనే దుర్బుద్ధి పుట్టింది. అప్పుడు షార్జహాన్ తన భార్య ముంతాజ్ మరణం గుర్తొచ్చింది. బుర్హాన్పూర్లో ఆరు నెలల క్రితం సమాధి చేసిన ఆమె ఎముకలను బయటకు తీసించి ఆరు వందల మైళ్ల దూరం ఆగ్రాకు తీసుకువచ్చి జయసింగ్ రాజు భూమిలో సమాధి పెట్టాడు. ముంతాజ్ మరణ చరిత్ర వెనక నిజాలు చాలా భిన్నంగా ఉన్నాయి. ఆమె కేవలం ఒక భార్య కాదు, ఆమెను షార్జహాన్ ఒక సాధనంలా వాడుకున్నాడు. తాజ్మహల్ ఒక ప్రేమ కథ కాదు, ఇది ఒక వక్రీకరించిన చరిత్ర. హిందువుల పవిత్ర శివాలయాన్ని సమాధిగా మార్చిన కథ.